Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈ సమ్మర్ స్పెషల్గా చల్ల చల్లని కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేస్తున్నానండి. నేను ఎలా చేస్తున్నానో, తయారు చేసే విధానం, దానికి కావాల్సిన పదార్థాలు ఒకేసారి చూపిస్తానండి, చూడండి. నేను ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నానండి. అలాగే కస్టర్డ్ పౌడర్ నుంచి ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. ఒక పాల ప్యాకెట్ కూడా తీసుకున్నానండి. క్రీమ్ ఉన్న పాలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అలా రెడ్ మిల్క్ తీసుకోండి మీకు వీలైతే. అది నేను ఒక హాఫ్ కప్పు పోసుకున్నానండి. దాంట్లో బాగా గడ్డలు లేకుండా కరిగించుకున్నాను. అలాగే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మిగిలిన పాలు ఆ గిన్నెలో పోసుకుంటున్నానండి. అవి కూడా బాగా మనం గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉండాలండి, మేగడ కట్టకుండా అవి బాగా కలుపుతూ ఉండాలి. అలా చూడండి, అలా పొంగు వచ్చింది కదా. ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి, ఎంతకన్నా ఎక్కువ వేసుకోకండి, స్వీట్ ఎక్కువైపోద్ది. నేను హాఫ్ కప్పు పో పోసుకున్నానండి షుగర్ అయితే. చూడండి, అలా కలుపుతూ ఉండాలండి మేగడ కట్టకుండా. షుగర్ కూడా కలి కరిగిపోయాక మనం కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదండి, అది కూడా ఒక టూ మినిట్స్ కలుపుతూ ఉండాలండి, చిక్కబడుతుంది. చూడండి అలాగా, చూడండి అలాగా చిక్కబడ్డాక మనం ఆఫ్ చేసుకోవాలండి స్టవ్. ఆఫ్ చేసి ఆ గిన్నె పక్కకు పెట్టుకొని అలాగే గరిటెతో అలాగ చల్లార్చేయాలండి మనం. బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నాను. ఒక యాపిల్ తీసుకున్నానండి, అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే గ్రేప్స్ అండి, బ్లాక్ గ్రేప్స్ కూడా వేసుకుంటున్నాను ఒక, అలాగే గ్రీన్ గ్రేప్స్ కూడా వేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాల్సి అన్ని వేసుకోండి. ఒకే అరటిపండు తీసుకున్నానండి, అది కూడా చక్రాలా కట్ చేసుకున్నాను. అలాగే దానిమ్మ కూడా తీసుకున్నాను, అవి కూడా వేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు మ్యాంగో తీసుకున్నానండి, అవి ఇప్పుడు సీజన్ కదండి, అవి కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిపేసుకున్నాక ఒక టూ అవర్స్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు మీకు వన్ వన్ డే కల్లా మీకు అయిపోతుంది ఇదంతా అనుకుంటేనే ఫ్రూట్స్ అన్నీ అందులో వేసుకొని కలుపుకొని పెట్టుకోండి. లేదంటే మాత్రం ఫ్రూట్స్ అన్నీ అప్పటికప్పుడు మనం ఏ బౌల్లో వేసుకుని తింటామో అందులో కలుపుకోవచ్చండి. క్రీమ్ మాత్రం ఒక టూ డేస్ త్రీ డేస్ వస్తుందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది ఒకసారి మీరు చూసుకోండి, ఇలాగా నేను చెప్పినట్టు కూడా చేసుకోండి. ఈ రోజుకి మాకు సరిపోద్ది అనేసి నేను మొత్తం అన్ని ఫ్రూట్స్ అన్నీ వేస్తానండి. ఒక టూ అవర్స్ తర్వాత మళ్ళీ తీసి ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. బాగా చూడండి ఎంత క్రీమీగా అయ్యింది కదా, చిక్కగా క్రీమీగా అయ్యింది కదా. చూడండి, ఇంకో బౌల్లో వేసుకొని మరీ చూపిస్తున్నానండి.
టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఇలాంటివి జ్యూస్లని ఇలాంటివన్నీ పిల్లలు చేసి పెడుతూ ఉండొచ్చు కదా. మీ పిల్లలు ఫ్రూట్స్ ఏవి తినకపోయినా ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్లో వాళ్ళకి ఫ్రూట్స్ అన్నీ వేస్తూ వాళ్ళకి ఇష్టమైన ఐస్ క్రీమ్ కూడా వేసి పెట్టొచ్చండి. ఎలాగా వాళ్ళకి ఐస్ క్రీమ్ అంటే చాక్లెట్ అనే ఇష్టం కదా, చాక్లెట్ సిరప్ కూడా వేసానండి. చూడండి, మీకోసం కూడా ఒక స్పూన్ పెడుతున్నాను. కొత్తవారు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. Bye friends.